నమస్తే, welcome to BIJ news. నేను మాధురి. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్ చూద్దాం. ప్రధాని మోదీతో ముగిసిన సీఎం జగన్ సమావేశం. తాజా రాజకీయ అంశాలపైన చర్చ జరిగినట్లు సమాచారం. తెలుగుబిడ్డకు అత్యున్నత పౌర పురస్కారం, మరో ముగ్గురికి భారతరత్న అంటూ ప్రధాని మోదీ ప్రకటన. మరోసారి దద్దరిల్లిన తెలంగాణ అసెంబ్లీ, 6 గ్యారంటీలు, రాజకీయ అంశాలపై వాడావేడి చర్చ. అసెంబ్లీ వద్ద బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలను అడ్డుకున్న పోలీసులు, ఆటో డ్రైవర్లను ఆదుకోవాలని డిమాండ్. నేటి నుండి ప్రారంభం కానున్న నాగోబా మహాపూజతో అర్ధరాత్రి 12 గంటలకు నాగోబా తొలి దర్శనం. ఇక డీటెయిల్స్ చూస్తే ఏపీ సీఎం వైఎస్ జగన్ ఢిల్లీ పర్యటనలో బిజీ బిజీగా ఉన్నారు. ఇవాళ తన పార్టీ ఎంపీలతో కలిసి పార్లమెంట్ భవనంలోకి వెళ్లారు ముఖ్యమంత్రి జగన్. పార్లమెంటులోని ప్రధాని కార్యాలయంలో గంటన్నర పాటు మోదీ జగన్ల మీటింగ్ సాగింది. ఎన్నికల ముందు వీరిద్దరి భేటీ కీలకంగా మారింది. పెండింగ్ బిల్లులు, విభజన హామీలతో పాటు తాజా రాజకీయ అంశాలపైన ఇద్దరి మధ్య చర్చ జరిగినట్లు తెలుస్తోంది. ఢిల్లీ వచ్చిన ప్రతిసారి ఏపీ అంశాలని ప్రస్తావిస్తూనే వచ్చారు సీఎం జగన్. ప్రధానికి కొన్ని వినతి పత్రాలు కూడా ఇస్తూ వచ్చారు. అయితే ఈసారి మీటింగ్ చాలా సుదీర్ఘంగా జరగటం బట్టి చూస్తే రాజకీయ అంశాలు కూడా చర్చకు వచ్చినట్లు తెలుస్తోంది. మాజీ ప్రధానమంత్రులను భారతదేశ అత్యున్నత పురస్కారం భారతరత్నతో సత్కరించనున్న కేంద్ర ప్రభుత్వం. మాజీ ప్రధానమంత్రులు పివి నరసింహారావు, చౌదరి చరణ్ సింగ్, ఎంఎస్ స్వామినాథన్కు భారతరత్న పురస్కారాన్ని ప్రదానం చేయనున్నట్లు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శుక్రవారం ప్రకటించారు. ఈ మేరకు సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్లో షేర్ చేశారు. ఈ సందర్భంగా ముగ్గురు గురించి మోడీ పలు ఆసక్తికర విషయాలను రాశారు. తెలంగాణ అసెంబ్లీ దద్దరిల్లింది. అసెంబ్లీ వేదికగా బీఆర్ఎస్, కాంగ్రెస్ సభ్యుల మధ్య 6 గ్యారంటీలు, రాజకీయ అంశాలపై వాడావేడి చర్చ జరిగింది.
అసెంబ్లీలో గవర్నర్కు ధన్యవాదం తెలిపే తీర్మానంపై చర్చ సందర్భంగా బీజేపీ బీఆర్ఎస్ మధ్య స్నేహం ఉందని మంత్రి శ్రీధర్బాబు ఆరోపించారు. దీనిపై బీఆర్ఎస్ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి స్పందించారు. తమకు బీజేపీతో ఎలాంటి స్నేహం లేదని, ఎంఐఎం ఒక్కటే తమకు ఫ్రెండ్లీ పార్టీ అని అన్నారు. అయితే పోచారం వ్యాఖ్యలపై సీఎం రేవంత్ రెడ్డి స్పందించారు. బీజేపీ బీఆర్ఎస్ ఫెవికాల్ బంధమని ఆరోపించారు. కేంద్రంలో బీజేపీ తీసుకువచ్చిన అనేక బిల్లులకు బీఆర్ఎస్ మద్దతు తెలిపిందని గుర్తు చేశారు. కేటీఆర్ను సీఎం చేసేందుకు సహకరించాలని ప్రధాని మోదీని కేసీఆర్ కోరారని, ఈ విషయాన్ని మోదీ స్వయంగా చెప్పారని అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలకు పోచారం శ్రీనివాసరెడ్డి కౌంటర్ ఇచ్చారు. బీజేపీ అభ్యర్థులను బీఆర్ఎస్ ఓడించిందని గుర్తు చేశారు. ఒకవేళ గతంలో కేటీఆర్ను సీఎం చేయాలనుకుంటే తామే 100 మంది ఉన్నామని చెప్పారు.
ఒక మాట వారు అన్నారు, బీజేపీ మాకు ఫ్రెండ్లీ పార్టీ అని. ఇది ఖండిస్తున్నాను. మా ఫ్రెండ్లీ పార్టీ ఎంఐఎం పార్టీ అన్న సంగతి తెలుసు, కానీ మాకు బీజేపీ ఫ్రెండ్లీ పార్టీ అని తెలియదు. దాన్ని ఖండిస్తున్నాం. దయచేసి ఆ రికార్డును తొలగించండి. రెండవది, ఇవాళ ముఖ్యమంత్రి గారు కూడా హౌస్లో ఉన్నారు. సమాధానం కూడా వారు చెప్పబోతున్నారు. ఈరోజు సమాధానం వారిదే ఉంది. ఎప్పుడు కూడా మేము ఈర్ష్య పడతలేము. అధికారం వస్తుంది, పోతుంది. తమ చిన్న వయసులోనే ముఖ్యమంత్రి అయ్యారు, అభినందిస్తున్నాం. మేము కూడా పూర్తిగా సహకరిస్తాం కూడా. 5 సంవత్సరాలు నిండుగా మీరు పరిపాలించాలని భగవంతుని వేడుకుంటాం. దాని సరిపడి సహకారం చిల్లలమ్మల రాజకీయాలు చేయకుండా, చిల్లరమల్ల రాజకీయాలతో కాకుండా సభ హుందతనాన్ని దేశానికి ఆదర్శవంతంగా ఉండే విధంగా తమరు కూడా చర్యలు తీసుకోండి. ఇక్కడ వారు మాట్లాడినా ఎవరు మాట్లాడినా కానీ ఇది చాలా విలువైన పవిత్రమైనటువంటి సభ. ఇది ముఖ్యమంత్రి గారు వారు అయ్యారు, మాకు ఈర్ష్య లేదు. అవుతుంటాం పోతుంటాం, ఏమైనా ఎవరికి అధికారం శాశ్వతం కాదు. ఇక్కడ ప్రజల ఇష్టం. వారిని ఎక్కడ కూర్చోబెట్టారు, మమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టారు. మేము ఒకటే కోరుకుంటున్నాం ఏంటంటే, ప్రతిపక్ష పార్టీగా తమరు ఇచ్చినటువంటి హామీలను నెరవేరుస్తామని చెప్పారు, జ్ఞాపకం చేస్తున్నాం వాటిని. అది చేస్తే మీకే మంచి పేరు వస్తుంది. అది అన్ని హామీలు ఫుల్ఫిల్ చేస్తే తప్పనిసరిగా హామీ నిలబెట్టుకున్నటువంటి ముఖ్యమంత్రిగా, హామీ నిలబెట్టుకునే కాంగ్రెస్ పార్టీకి మీకు మంచి పేరు వస్తుందని జ్ఞాపకం చేస్తున్నాం తప్పితే దాని మీద ఏదో పగడ్బందీగా దాన్ని పట్టుకొని విమర్శించాలనేటటువంటి ఆలోచన మాకు లేదు. జస్ట్ మీకు జ్ఞాపకం చేయడానికి కోసం మాత్రమే 6 గ్యారెంటీలు ఏది ఉన్నాయో అందులో 13 గ్యారెంటీలు ఉన్నాయి. దాన్ని మీరు జ్ఞాపకం చేసి అమలు చేస్తే మీకు మంచి పేరు వస్తుందని చెప్పడానికి చేస్తున్నాం అధ్యక్ష. అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారు బస్సుల మీద చర్చ జరిగినప్పుడు వారు కన్సర్న్ మంత్రి కాబట్టి వారు అప్పుడు లేచి మాట్లాడవచ్చు. కానీ ప్రతి ఒక్కరు లేచి మాట ఎట్లా అధ్యక్ష? ఇది ప్రతి ఒక్కరు లేచి మాట్లాడుతున్నారు. వినండి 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 వినండి, ఇదే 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 వద్దంటున్నాను. ఇదే పొన్న ప్రభాకర్ గారు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా బస్సుల మీద చర్చ జరిగినప్పుడు అట్లు లెజిస్లేటివ్ పార్టీ మినిస్టర్గా వారికి హక్కు ఉంది, కన్సర్న్ మినిస్టర్ మీద సబ్జెక్ట్ చర్చ జరిగినప్పుడు వారికి హక్కు ఉంది. మనం ప్రతి ఒక్కరు లేచి మాట్లాడుతుంటే ఉదాత్తనం ఉండదు కదా. మీకు సమయం ఇస్తారు వారు. ఇప్పుడు నాకు సమయం ఇచ్చారు, లేచి మాట్లాడుతున్నా. నేను గంట అరగంట నుంచి చేతులు లేపుతున్నా, నేను లేవలే మళ్ళీ మధ్యన.
వారు అనుమతిస్తేనే, చైర్ అనుమతిస్తే లేచి మాట్లాడుతున్నాను. దయచేసి మీకు చాలా మంది కొత్త వారు ఉన్నారు తమ్ముళ్ళు, మనం అందరం కలిసి పనిచేసుకుందాం. 5 ఏళ్ళు బ్రహ్మాండంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేద్దాం, పేదల సంక్షేమం కోసం పనిచేద్దాం. 100% మా సహకారం ఉంటుంది. మా కీర్షావి సంవత్సరంకి వస్తాం, దోసాలకు వస్తాం, 3 సార్లకు వస్తాం. మాకు అటు ఆశలేం లేవు. ప్రజలు ఇష్టం, మీరు అక్కడ మేము ఇక్కడ, కాబట్టి అందరం కలిసి రాష్ట్రాన్ని కాపాడుకుందాం, ప్రజలను కాపాడుకుందాం. దయచేసి ఆ విధంగా అందరూ కూడా సహకరించవలసిందిగా, తమరు కూడా ఆ విధంగానే రూలింగ్ చేయవలసిందిగా దయచేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఆటో డ్రైవర్ల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ హైదరాబాద్ ఎమ్మెల్యే క్వార్టర్స్ వద్ద బీఆర్ఎస్ నేతలు ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు మాట్లాడుతూ ఆటో డ్రైవర్లను ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ఆటో డ్రైవర్లకు నెలకు 10,000 రూపాయలు ఇవ్వాలని అన్నారు. మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం కారణంగా 6.5 లక్షల మంది ఆటో కార్మికులు రోడ్డున పడ్డారని చెప్పారు. మరణించిన ఆటో కార్మికుల కుటుంబాలకు 10 లక్షల పరిహారం అందించాలని కోరారు. ఆటో కార్మికులను ఆదుకోవాలని ప్లకార్డులు ప్రదర్శించారు. అనంతరం అక్కడి నుంచి అసెంబ్లీకి ఆటోలో బయలుదేరారు. ప్లకార్డులను పట్టుకుని అసెంబ్లీలోకి వెళ్లేందుకు ప్రయత్నించిన బీఆర్ఎస్ నేతలను పోలీసులు అడ్డుకున్నారు. ఈ క్రమంలో బీఆర్ఎస్ నేతలకు పోలీసులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. నల్లు కండువాలు వేసుకుని వచ్చిన బీఆర్ఎస్ ఎమ్మెల్సీలను భద్రతా సిబ్బంది సభలోకి అనుమతించలేదు. అయితే కాసేపు వాగ్వాదం తర్వాత వారిని అనుమతించారు.
ఆటో కార్మికులకు వెంటనే 10,000 జీవన భృతి ఇవ్వాలి. ఆటో కార్మికులకు వెంటనే, ఆటో కార్మికులకు వెంటనే, చనిపోయిన ఆటో కార్మికులకు, చనిపోయిన ఆటో కార్మిక కుటుంబాలను, చనిపోయిన ఆటో కార్మికుల కుటుంబాలను, చనిపోయిన ఆటో కార్మికుల కుటుంబాలను, బడ్జెట్లో ఆటో కార్మికులకు, బడ్జెట్లో ఆటో కార్మికులకు నిధులు కేటాయించాలి. బడ్జెట్లో ఆటో కార్మికులకు, బడ్జెట్లో ఆటో కార్మికులకు, మృతి చెందిన ఆటో కార్మికుల కుటుంబాలను, మృతి చెందిన ఆటో కార్మికుల కుటుంబాలను. జై తెలంగాణ.
ప్రపంచంలోని అతిపెద్ద గిరిజన ఉత్సవాల్లో ఒకటిగా గుర్తింపు పొందిన నాగోబా జాతర ఇవాల్టి నుంచి ప్రారంభం కానుంది. పుష్యమాస అమావాస్యను పురస్కరించుకొని నేటి రాత్రి 10:30కు పవిత్ర గంగాజలంతో నాగోబాకు అభిషేకం చేస్తారు మెస్రం వంశీయులు. అనంతరం మహాపూజతో అర్ధరాత్రి 12 గంటలకు నాగోబా తొలి దర్శనం ఇవ్వనుంది. ఈ నెల 12న గిరిజన మహాదర్బార్ నిర్వహిస్తారు. రాష్ట్రంలో మేడారం తర్వాత రెండో అతిపెద్ద గిరిజన జాతరగా గుర్తింపు పొందిన నాగోబా జాతరను రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తుంది.
నాగోబా జాతర ఆదివాసీ సమాజానికి కీలకమైన పండుగ. చెట్టుకొకరు పుట్టకొకరుగా ఉన్న ఆదివాసీ సమాజాన్ని ఐక్యం చేసే మహాజాతరగా నాగోబాకు ప్రత్యేక స్థానం ఉంది. ఆదివాసీల ఆరాధ్య దైవమైన నాగోబా ఆ నిమిషాన పురివిప్పి నాట్యమాడుతాడని, సాయంత్రం 7 గంటల నుంచి రాత్రి 12 గంటల వరకు నాగోబా ఆలయంలో పూజారులకు ఆదిశేషువు కనిపిస్తాడని, వారందించే పాలు తాగి ఆశీర్వదించి అదృశ్యమవుతాడని మెస్రం వంశీల అపార నమ్మకం. ఈ జాతరకు దేశంలోని అన్ని రాష్ట్రాల నుంచి గిరిజనులు వేలాదిగా తరలివస్తారు. జాతరకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా సీసీ కెమెరాలు, పటిష్టమైన బందోబస్తు ఏర్పాట్లు చేశారు. ఆలయం దగ్గర బారికేట్లు పెట్టి పురుషులు, మహిళలు వేరువేరుగా క్యూలైన్లు ఏర్పాటు చేయగా నాగోబా ఆలయాన్ని విద్యుత్ దీపాలతో అలంకరించి కోనేరును శుభ్రపరిచారు. జాతరలో నిరంతరం విద్యుత్ సరఫరా ఉండేలా ఏర్పాట్లు చేశారు. మహిళలు అధిక సంఖ్యలో వచ్చే అవకాశం ఉన్నందున అవసరమైన మేరకు ఆర్టీసీ బస్సులు నడిపేలా ప్లాన్ చేశారు. ఇక ఇవి బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి BIJ news.